జోహార్ జోహార్ కామ్రేడ్ అష్ఫాఖుల్లా ఖాన్. స్వాతంత్ర సమరయోధుడు అష్ఫాఖుల్లా ఖాన్. జోహార్ అష్ఫాఖుల్లా ఖాన్ గారికి. స్వాతంత్ర సమరయోధుడు అష్ఫాఖుల్లా ఖాన్ గారికి. జోహార్ అష్ఫాఖుల్లా ఖాన్ గారికి.
సమరయోధుడు, దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి కమ్రేడ్ అష్ఫాఖుల్లా ఖాన్ వర్ధంతిని పురస్కరించుకొని ఈరోజు కడప ఇన్సాఫ్ కార్యాలయంలో ఇన్సాఫ్ ఆధ్వర్యంలో ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించినటువంటి ఇన్సాఫ్ జిల్లా కమిటీని అభినందిస్తూ ఉన్నాం. ముఖ్యంగా రవి అస్తమించని సామ్రాజ్యవాదులు ఎవరైతే ఉన్నారో, బ్రిటిష్ సామ్రాజ్యవాదులు ఈ దేశాల నుంచి పారిపోవాలని, వెళ్ళిపోవాలని, ఈ దేశంలో స్వేచ్ఛ, స్వాతంత్రం, సమానత్వం ఉండాలని కాంక్షించినటువంటి వాళ్ళు భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్ ఎంతో, ఇవాళ అష్ఫాఖుల్లా ఖాను, రాంప్రసాద్ బిస్మిల్ లాంటి వాళ్ళు అనేక మంది దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి వ్యక్తులు. మరి దేశం స్వాతంత్రం వస్తే అందరికీ సమానమైనటువంటి హక్కులు వస్తాయి, స్వేచ్ఛగా మాట్లాడచ్చు, సమానమైనటువంటి అవకాశాలు వస్తాయని ఏదైతే కాంక్షించారో, దేశం కోసం ప్రాణాలు అర్పించి పోరాడి సాధించుకున్నటువంటి స్వాతంత్ర్య ఫలాలు ఇవాళ కొంతమంది వ్యక్తుల చేతుల్లో కేంద్రీకరించబడి ఇవాళ ప్రజలు అన్ని విధాల, అందులో అణగారిన వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళు దోపిడీకి గురవుతూ ఉన్నారు. సంపద సృష్టిలో భాగస్వామ్యమయ్యేటువంటి వాళ్ళు ఇవాళ దోపిడీకి గురవుతూ ఉన్నారు. వాళ్ళ హక్కులు కాలరాయబడతా ఉన్నాయి, వాళ్ళ స్వేచ్ఛను హరించబడతా ఉన్నాయి. పైగా వాళ్ళ పైన కులం పేరుతో, మతం పేరుతో, తినే తిండిపైన, కట్టుకునే బట్టపైన ఆంక్షలు విధించి రకరకాలైనటువంటి భావ ప్రకటన స్వేచ్ఛ పేరుతో భావజాలం పైన ఇవాళ ఆర్ఎస్ఎస్ సంఘ్ పరివార్ సాగిస్తూ ఉన్నటువంటి ఉన్మాద చర్యలు ఏవైతే ఉన్నాయో, మనువాద ఆలోచన ఏదైతే ఉన్నాయో, ఇవాళ ప్రజల మధ్య వైషమ్యాలను రెచ్చగొట్టి తద్వారా రాజకీయ లబ్ధి పొందాలనేటువంటి ఒక దుర్మార్గపూరితమైనటువంటి చర్యలు ఏవైతే ఉన్నాయో అటువంటి విధానాలపైన పోరాటం చేయాల్సినటువంటి అవసరం, బాధ్యత ఇవాళ ఉంది. దేశ స్వాతంత్రంలో ఎలాంటి పాత్ర లేనటువంటి సంఘ్ పరివార్ ఇవాళ దేశం గురించి, దేశభక్తి గురించి చెప్తా ఉంది. కానీ ఇవాళ దేశం కోసం, స్వాతంత్రం కోసం పోరాడినటువంటి అనేక మంది ఇవాళ వీరుల త్యాగ ఫలాలు కొంతమంది ఇవాళ సంఘ్ పరివార్ యొక్క ప్రయోజనాలు వాళ్ళు పెంచి పోషిస్తూ ఉన్నటువంటి అంబానీ, ఆదాని లాంటి మల్టీనేషనల్ కంపెనీల ప్రయోజనాలు తప్ప ఇవాళ దేశంలో సంపద సృష్టిలో భాగస్వామ్యమయ్యేటువంటి శ్రామిక వర్గ ప్రయోజనాలు ఎక్కడా కూడా కాపాడడంలో పాలక ప్రభుత్వాలు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నాయి. పైగా ఏం చెప్తా ఉన్నారు, ఇవాళ పార్లమెంటు సాక్షిగానే కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా మాట్లాడుతున్నటువంటి మాటలు, భారత రాజ్యాంగం పైన మాట్లాడతావు, అంబేద్కర్ గురించి పదే పదే ఎందుకు మాట్లాడతారు? అదే హిందూ దేవుని గురించి మాట్లాడండి, ఆయన జపించండి, మీరు పరలోకానికి పోతారని చెప్పి కారుకూతలు కూస్తా ఉన్నారు. ఇవాళ ఒకవైపు ఏమో అంబేద్కర్ జయంతి వర్ధంతి వస్తే ఆయన చిత్రపటానికి లేక